హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మీగడతో టీ చేయబోతున్నాను. ఇది ఏంటంటే మా పిల్లల తాలూకా పాలు కొద్దిగా, తర్వాత మీగడ కూడా ఉండిపోయింది. సో నాకు ఎప్పుడు ఇలా ఉండిపోయినా కూడా నేను దాన్ని వేస్ట్ చేయకుండా నేను ఇలా టీ చేస్తూ ఉంటాను అనమాట. యాక్చువల్లీ ఇది మా అమ్మ ఎప్పుడు చేస్తూ ఉంటుంది. మా అమ్మ దగ్గర నేను ఇది నేర్చుకున్నాను. మా తమ్ముడికి, మా అమ్మకి, నాకు, మా ముగ్గురికి చాలా ఫేవరెట్ అండి టీ. నార్మల్ టీకి ఈ టీకి చాలా డిఫరెంట్ అనేది ఉంటుంది. సో నాకు టీ పెద్దగా అలవాటు లేదు. బట్ ఎప్పుడైనా నాకు హెడేక్ వచ్చినా, తర్వాత ఏదైనా ఫీవర్ వచ్చినా ఎక్కువ ఇది తాగుతూ ఉంటాను. సో ఫస్ట్ అయితే చిన్న బౌల్ అయితే పెట్టాను అనమాట. గ్లాసుడు మిడిల్ గ్లాస్ అంతా వాటర్ వాటర్ అయితే వేసుకున్నాను. సో టీ పౌడర్ అయితే ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. ఇది బాగా మరగనివ్వాలి. మనకి డికాషన్ అనేది బాగా మరిగితే ఏ టీ అయినా చాలా బాగుంటుందన్నమాట. సో దాంట్లోకి కొద్దిగా అల్లం అయితే వేసుకున్నాను. అల్లం వేసుకుంటే దాని ఫ్లే ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. సో హెల్త్కి కూడా మంచిది అనమాట. సో నేను ఎప్పుడు ఏ టీ చేసినా కూడా, నార్మల్ టీ చేసినా కూడా నేను అల్లం అనేది వేస్తాను. సో ఇప్పుడైతే నేను మేగడైతే తీసుకున్నాను. ఇదంతా మేగడేనండి, పాలైతే కాదు. పాలైతే కొద్దిగానే ఉన్నాయి. సో ఇదంతా మేగడే. సో దీన్ని కనుక మీరు ఒకసారి ట్రై చేస్తే ఎప్పుడూ చేస్తూనే ఉంటారు, అంత ఇష్టపడతారని నేను అనుకుంటున్నాను. సో నేనైతే ఫస్ట్లో ఏంటమ్మా మేగడతో టీ ఏంటి అని అనేదాన్ని. సో ఒకసారి ట్రై చేశాక నేను కూడా ఎప్పుడూ చేస్తూనే ఉంటాను. సో ఈ గిన్నెలో అయితే కొంచెము పాలు ఉండిపోయాయి కదా, సో అంద అదైతే డెకార్షన్లో వేసుకుంటున్నాను అనమాట. సో చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఈ మేగడనేమో ఆ డెకార్షన్ మధ్యలో పెట్టాలి. సో నేను పంచదార వేయడం మర్చిపోయానండి. సో ఇప్పుడు డెకార్షన్లో పంచదార కూడా వేసుకుంటున్నాను. సో నేను ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే నేను షుగర్ అనేది వేసాను. షుగర్ చూసారు కదా, డెకార్షన్లో వేసుకున్నాను అనమాట. కొందరు ఏంటంటే టీ చేసినాక తర్వాత షుగర్ అనేది యాడ్ చేస్తారు. సో నేను అలా కాదండి, నేను ముందే యాడ్ చేస్తాను. తర్వాత యాడ్ చేస్తే ఏంటంటే టీ చల్లగా అయిపోతుంది. సో నేను అందుకని నేను షుగర్ షుగర్ అనేది డికాషన్లోనే కలిపేశాను. ఇప్పుడైతే నేను మీగడ పాలు అనేది పెట్టేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా హై ఫ్లేమ్లో మరిగించుకోవాలండి. సో పొంగినాక తగ్గించుకోవాలి ఫ్లేమ్ అనేది. చూసారు కదా, ఇప్పుడైతే మనకి త్వరగా బాగా మరుగుతుంది అనమాట. డికాషన్ అనేది బాగా మరగాలి, తలతల మరిగితేనే మనకి టీ అనేది, చాయ్ అనేది చాలా బాగుంటుంది. ఈ మీగడలో నెయ్యి నెయ్యి బయటికి తేలాలన్నమాట, అంత బాగా మరిగనివ్వాలి. మనకి డికాషన్ బట్టి మనకి చాయ్ అనేది టేస్టీగా ఉందో లేదో తెలుస్తుంది.
చూస్తున్నారు కదా, నెయ్యి అనేది బయటికి ఆయిల్ లాగా బయటకు వస్తుంది. మీగడ పాలతో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా వీడియోకి లైక్ ఇవ్వండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదండి, డికాషన్ అనేది ఎలా మరుగుతుందో, తల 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 మరగాలన్నమాట. చూసారు కదా, పాలు మీగడలో కూడా నెయ్యి తేలుతుంది బయట. సో టేస్ట్ అనేది వండర్ఫుల్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, దాన్ని బట్టి మీకు కూడా అర్థమవుతుంది. సో నాకు ఎప్పుడు మీగడ పాలు మిగిలినా కూడా నేను ఇలానే చేస్తాను. సో ఎప్పుడు చేయను. సో నాకు ఎక్కువ హెడేక్ ఉంటేనే నేను ఇలా చేస్తూ తాగుతాను. నాకు పెద్దగా టీ అలవాటు లేదండి. మా ఆయన ఎప్పుడైనా చేయమంటే చేస్తాను అంతే. చూసారు కదా నెయ్యి బయటికి ఎలా తేలిందో. చాలా బాగా ఇంకా మరిగించాలండి. ఇప్పుడే మనకి ఆ అల్లంలో ఉన్న ఫ్లేవర్ అంతా డికాషన్లోకి దిగుతుంది. సో మనకి చాయ్ అనేది చాలా బాగా వస్తుంది.
సో మన ఇంటికి ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు మిల్క్ లేకపోయినా మీగడ ఉంటుంది కదా, ఆ మీగడతో ఈ టీ చేస్తే చాలా బాగుంటుంది, చాలా ఇష్టపడతారు కూడా.
టీకి నార్మల్ టీకి చాలా డిఫరెంట్ ఉంటుంది. దా టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరు. ఎందుకంటే మనకి మధ్య మధ్యలో మీగడ అనేది తగులుతుంది కదా, అది చాలా బాగుంటుందండి. నేను అది మాటల్లో చెప్పలేను, మీరు కూడా చూస్తే మీకు అర్థమవుతుంది.
ఇది మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను.
సో ఇది మా అమ్మ ఎక్కువ చేస్తూ ఉంటుందండి. ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పిల్లల కోసము పాలు తెస్తుంది కదా, ఆ పాలు ఎప్పుడైనా మిగడ ఉండిపోతే ఆ మీగడతో ఇలా టీ చేస్తుంది అనమాట. మా తమ్ముడికి, మా అమ్మకి, నాకు చాలా ఇష్టము. సో కొందరికి ఇష్టం ఉండకపోవచ్చు. మా ఆయనకి కూడా మేగ టీ అంటే అంతగా ఇష్టం ఉండదు, ఎందుకంటే ఆయనకి నార్మల్ టీ అయితేనే ఇష్టము. కొందరికి ఇష్టం ఉండొచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు. సో నాకైతే బాగా నచ్చింది. సో అందుకే నేను ఎప్పుడు నచ్చినా ఇలా చేస్తూ ఉంటాను. నాకు ఎప్పుడు తాగాలనిపిస్తే అలా చేస్తూ ఉంటాను. చూసారు కదా, అల్లం కూడా అందులో బాగా మగ్గిపోతుంది. డికాషన్ అనేది బాగా దిగిందండి. చూసారు కదా, నెయ్యి కూడా బయటికి ఎంత బాగా తేలిందో. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసాను, ఎందుకంటే డికాషన్ అనేది బాగా అంటే బాగా మరిగిపోయింది. సో ఇప్పుడైతే నేను దీన్ని బయటకు తీసేస్తున్నాను.
పాలు కూడా బాగా మరిగిపోయాయండి అందులో. సో మనం అందులో యాడ్ చేయనక్కర్లేదు, గ్లాస్లోనే సపరేట్గా ఇలాగా మరిగించుకోవచ్చు. సో ఇప్పుడు డికాషన్ అనేది ఇందులో వేసేద్దాము. సో మనకి టీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, అల్లము టీ పొడి మొత్తము ఇలా బయటికి ఉండిపోయింది వాడి జల్లెడలో. చూసారు కదండి, చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుంది కదా. సో ఇప్పుడైతే స్పూన్తో కలుపుకుందాము. అంతా మిక్స్ అయిపోయింది డికాషను ఇంకా మీగడ. అందులో మీగడ కూడా ఎంతో కొంత అలా కరిగిపోతుంది, వేడి డికాషన్ కదా. సో ఇప్పుడైతే మనకి డికాషన్ టీ అనేది, మీగడ టీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను తాగి చెప్తాను ఎలా ఉందో అనేసి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, నెయ్యి కూడా అందులో తేలుతుందనమాట.
ఎలా అనిపించిందండి ఈ మీగడ టీ? మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో కొత్త వంటలతో, కొత్త రెసిపీస్తో మీ ముందు ఉంటాను. చాలా చాలా అంటే చాలా బాగుంది. బాయ్ అండి.